Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి. ఫస్ట్ టైం చేసేవారికి కూడా చాలా బాగా కుదురుతుందండి ఈ పచ్చడి. చేసుకోవడం కూడా చాలా సులువు, చాలా రుచికరంగా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక పెద్ద సైజు కట్ట పుదీనాను తీసుకొని ఆకులు తుంచి పెట్టుకున్నాను. చూడండి పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక పెద్ద సైజు కట్ట కొత్తిమీరని కూడా తీసుకున్నాను. కొత్తిమీర కూడా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను, ఎండుమిర్చి కూడా వేసుకుంటాము. హాఫ్ కప్ వరకు నువ్వులు, రెండు రెమ్మల కరివేపాకు, అలాగే మూడు వందల యాభై గ్రాముల వరకు టమాటా తీసుకున్నాను. పావు కేజీ కంటే ఎక్కువగానే ఉంటాయి. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో తీసుకున్న హాఫ్ కప్పు నువ్వులని బాండీలో వేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టి వేయించుకోవడం ద్వారా నువ్వులు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. ఇలా పచ్చివాసన పోయి చిటపట్లాడేంత వరకు నువ్వులను వేయించుకున్న తర్వాత ఈ నువ్వులని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో ఒక ఐదారు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. నూనె వేయకుండా ఫస్ట్ వేయించుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి నేను ఇక్కడ పదిహేను నుండి ఇరవై వరకు తీసుకున్నానండి. కారం ఎక్కువగా ఉన్నాయి తీసుకున్నట్లయితే కొన్ని వేసుకోండి. ఈ ఎండుమిర్చిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. లైట్గా ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఈ నూనెలో ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చిని వేయించుకోండి. పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో మూడు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ దోరగా ఉండే టమాటాలు తీసుకున్నానండి. పచ్చళ్ళలోకి కొంచెం దోరగా ఉన్న కాయలు తీసుకున్నట్లయితే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. ఇలా రాళ్ళ ఉప్పు వేసి ఉడికించుకోవడం ద్వారా టమాటా తొందరగా మగ్గిపోతుంది. రాళ్ళ ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి టమాటా కొంచెం సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలాంటి స్టేజ్లో మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చే టమాటా అంత పులుపు ఉండట్లేదు కాబట్టి కొంచెం చింతపండు యాడ్ చేస్తే మనకి పులుపు కారాలు బ్యాలెన్స్గా చాలా టేస్టీగా ఉంటాయి. కొద్దిసేపు అయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని వేరొక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. ఇలా నేనైతే ప్లేట్లోకి తీసుకొని చల్లార పెడుతున్నాను. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. ఈ పుదీనాని కొద్దిసేపు వేయించుకోవాలి. పుదీనా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోనే తీసుకున్న పెద్ద సైజు కట్ట కొత్తిమీరని కూడా కట్ చేసి వేసుకోవాలి. నేను ఇక్కడ కాడలతో సహా అలాగే వేస్తున్నానండి. ఇక్కడ కొత్తిమీరని కట్ చేయలేదు. ఇలా కొత్తిమీర మొత్తాన్ని వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకునే పని ఉండదండి. అందులో తేమ పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనకి కొత్తిమీర అలాగే పుదీనా బాగా ఫ్రై అయిపోయి అందులో తేమ కూడా మొత్తం పోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చిని వేసుకొని ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు కానీ ఇలా సన్న ఉప్పు కానీ వేసుకోవచ్చు. మిక్సీపై మూత పెట్టి ఒక్కసారి ఇలా మిక్సీ పట్టండి. ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక గుప్పెడన్ని కరివేపాకు ఆకులు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఉడికించుకున్న టమాటాలను కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మధ్య మధ్యలో యాడ్ చేస్తున్నాం కాబట్టి ఉప్పుని సరిచూసుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. ఇలా పల్సిస్తూ మిక్సీ పట్టడం ద్వారా అచ్చం మనం రోట్లో రుబ్బుకున్నట్టే ఉంటుంది పచ్చడి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఈ పచ్చడిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇందులోనే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెండు ఎండుమిర్చి, పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని పుదీనా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడిని ఇలా గనక చేయండి ఫ్రెండ్స్. పచ్చడిని ఇలా గనక చేసుకున్నట్లయితే అదనపు రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. తింటుంటే నోటికి కమ్మగా అనిపిస్తూ ఉంటుంది. నువ్వులతో వేసాం కదా, నువ్వులు కూడా మంచిగా వేయించుకున్నాము. సూపర్ టేస్టీగా ఉందండి పచ్చడి. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.